ఏంటవి? ఇస్రాయేలీలు అంటాము, యూదులు అంటాము. అసలు ఇశ్రాయేలీయులు ఎవరు, యూదులు ఎవరు? దీని గురించినటువంటి చరిత్ర దేవుడు బైబిల్లో రాయించారు. ఆ చరిత్రను మనం కొంతసేపు ధ్యానిద్దాం. ఎలాగంటే, ప్రారంభంలో దేవుడు ఆదామును చేసి ఆదాము ద్వారా ఆదాముకు సాటి అయినటువంటి సహాయాన్ని ఇచ్చి, ఆ సాటి అయినటువంటి సహాయాన్ని వారికి ఒక బ్లెస్సింగ్ ఇచ్చాడు. ఆ బ్లెస్సింగ్ ఏంటి చెప్పాలి? ఆ బ్లెస్సింగ్ ఏంటి మీరు చెప్పాలి. మీరు రెస్పాండ్ అవుతేనే కానీ నేను చెప్పలేను. దేవుడు ఆదాము అవ్వలను చేసి మొదటి అధ్యాయంలో వారికి ఒక బ్లెస్సింగ్ ఇచ్చారు. ఆ బ్లెస్సింగ్ ఏంటి మీకు తెలుసు కానీ చెప్పరు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకోండి. అంటే ప్రారంభ మానవులైనటువంటి ఆదాము అవ్వల్ని దేవుడు ఎలాగ ఆశీర్వదించాడు? మీరు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, తర్వాత విస్తరించాలి, భూమిని నిండించాలి, దాన్ని లోపరుచుకోవాలి. దేవుడు మొట్టమొదటిగా వారిని ఎలా ఆశీర్వదించాడంటే, మీరు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, అలాగే భూమిని నిండించాలి, దాన్ని లోపరుచుకోవాలి. ఇలా మొట్టమొదటి మానవులను దేవుడు ఆశీర్వదించాడు. ఇలా దేవుడు ఆశీర్వదించిన ఆశీర్వదించినట్టుగానే మానవ యొక్క మనుగడ అనేది సాగుతుంది. వారి గర్భాల గుండా దేవుని పిల్లలు వస్తున్నారు, వారికి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పిల్లలు పుడుతూ ఉన్నారు. అలాగే దేవుని యొక్క సంతానం అనేది అభివృద్ధి చెందుతూ ఉంది. ఇలా అభివృద్ధి చెందిన తర్వాత ఈ చరిత్ర అంతా మనకు తెలుసు. దేవుని మాట వినకుండా మనుషులు తమకు నచ్చినటువంటి మార్గంలో వెళ్తున్నారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు హృదయంలో నొచ్చుకున్నాడు. ఆరో అధ్యాయం ఆరో వచనంలో, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తమ హృదయంలో నొచ్చుకున్నాడు. అంటే దేవుడు బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డాడు? దేవుని యొక్క పిల్లలు దేవుని ఇష్ట ప్రకారం జీవించట్లేదు. వారికి నచ్చినట్టుగా వారు వారికి నచ్చిన విధానంలో వారి యొక్క జీవనాన్ని సాగిస్తున్నారు తప్ప ఇంత చేసినటువంటి దేవుణ్ణి మర్చిపోయారు. దేవుని యొక్క కార్యాలు చేయట్లేదు. అన్యాయము, అక్రమము, అవినీతి ఇవన్నీ కూడా సమాజంలో విస్తరించిపోయి వీటన్నిటిని పరలోకంలోంచి చూస్తున్నటువంటి దేవుడు ఏమని బాధపడ్డాడంటే హృదయంలో నొచ్చుకున్నాడు, బాధపడ్డాడు. ఇప్పుడు ఇలా బాధపడ్డప్పుడు మనకు తెలుసు, నోవాహును నీతిమంతుడిగా చూస్తాడు, నీతిమంతుడికి చెప్తాడు, నువ్వు ఓడను నిర్మించాలి. ఓడను నిర్మించిన తర్వాత మరి ఎవరైతే మారు మనసు పొందుకుని, అంటే మారు మనసు అని అంటే పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ఓడలోనికి ప్రవేశిస్తారో వాళ్ళే రక్షించబడతారు. నోవాహు జలప్రళయం వస్తుంది. ఈ సందర్భాలన్నీ మనకు తెలుసు చరిత్ర. అంటే దేవుడు మాట వినకుండా మనిషి జీవిస్తూ ఉన్నప్పుడు సర్వలోకాన్ని కూడా దేవుడు నీటితో ముంచి ఆ యొక్క నోవాహు కుటుంబాన్ని మాత్రమే జీవింపజేసి, ఆ నోవాహు కుటుంబం తర్వాత కుటుంబం ద్వారా నోవాహు కుమారులు సేము, హాము, యాఫెతు వీరి ద్వారా మరలా ఏమి ఏమి విస్తరిస్తుంది? సంతానం అనేది విస్తరిస్తూ ఉంది. వారి కుటుంబం ద్వారా సంతానం విస్తరించింది. విస్తరించిన తర్వాత నోవాహు కుటుంబంలో నుంచి అబ్రహాం గారు వస్తారు. అబ్రహాం దగ్గర నుంచి అబ్రహాం కుమారుడు ఎవరు చెప్పాలి? అబ్రహాం కుమారుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు కుమారుడు యాకోబు. యాకోబు ద్వారా పన్నెండు గోత్రాల వారు వస్తారు. ఇప్పుడు ఈ పన్నెండు గోత్రాల వారిని మనం ఏం చెప్పుకుంటున్నాం? ఇశ్రాయేలీలు అని చెప్పుకుంటున్నాం. అర్థమైంది?